అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం. మనం ఈరోజు వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. అయితే వీరు స్థిరత్వంగా ఉండటం, ఆనందంగా ఉండటం, వాత్సల్యం కలిగి ఉండటం, దృఢత్వం కలిగి ఉండటం, అంచెలంచెల విశ్వాసం కలిగి ఉండటం ఈ రాశి వారికి మూల సూత్రాలు. అయితే వృషభ రాశి వారికి ఒక గండం పొంచి ఉన్నట్లు తెలుస్తుంది. మరి ఈ గండం నుంచి బయటపడడానికి వీరు చేయాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి మనము ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే వృషభ రాశి వారికి జీవితంలో అనుకోని కొన్ని సమస్యలు, ఇబ్బందులు రాబోతున్నట్లుగా, అయితే ఈ రాశి వారికి జీవితంలో అనుకోని సమస్యలు, ఇబ్బందులు రాబోతున్నాయి. ముఖ్యంగా ఒక ప్రమాదం వీరి జీవితంలో జరగనుంది. వీరు ఆ ప్రమాదం నుండి ఎలా తప్పించుకుంటారు, అలాగే వీరికి గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాల గురించి తెలుసుకుందాం. అయితే ఈ రాశి వారు దూకుడు స్వభావం కలిగి ఉంటారు. ఎవరైనా సరే రెచ్చగొడితే త్వరగా ఆవేశంగా నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే ఈ దూకుడు స్వభావం వలన కొన్ని ఇబ్బందికర పరిస్థితులు కూడా ఎదుర్కొంటారు. మీరు తమ మనసులో ఏమనుకుంటున్నారో మొహమాటం లేకుండా చెప్పేస్తారు. దీని వలన కొంతమందితో వీరికి విరోధాలు వచ్చే అవకాశం కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశివారు క్రమశిక్షణతో నూతన విజయాలను పొందటానికి ప్రయత్నిస్తారు. అయితే విజయ సాధనలో వీరికి అనేక ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాగే వీరి యొక్క అలవాట్లు వీరికి కొంచెం నష్టాన్ని కూడా కలిగిస్తాయి. అయితే ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా బంధాలకు విలువనిస్తారు. అలాగే జీవితంలో ఎన్ని కొత్త బంధాలు వచ్చినప్పటికీ వారి యొక్క పాత బంధాలను వదులుకోరు. అలాగే తమ మేలు చేసిన వ్యక్తులను ఎన్నటికీ మర్చిపోరు. వీరికి కుటుంబ వాతావరణం అంటే చాలా ఇష్టం. అలాగే ఎక్కువగా ఇంటి భోజనం తినడానికి ఇష్టపడతారు. అలాగే సాంకేతిక విద్య, వైద్య విధానాల్లో బాగా రాణిస్తారు. అంతేకాకుండా మధ్యవర్తానికి ముందుగా నిలుస్తారు. ఇతరులకు హామీలు ఉండి వాళ్ళను చిక్కుల నుండి పక్కకు తప్పించి కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళు చిక్కుల్లో పడతారు. అయితే ఈ రాశి వారికి ఈ ఆగస్టులో వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్య, వివాహం, సంతానం, విదేశీ అవకాశం, ఆరోగ్యం, అలాగే ఆర్థిక పరంగా ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారో ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారు ఉద్యోగ పరంగా చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరు ఉద్యోగం చేసేటువంటి ప్రదేశంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటారు. ముఖ్యంగా మీపై అధికారులు, సహ ఉద్యోగుల వలన చాలా ఇబ్బందులు వస్తాయి. ముఖ్యంగా మీ అధికారులతో మీకు సఖ్యత ఉన్నప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు నచ్చని ప్రదేశాల్లోకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం ఉంది. అలాగే కొత్త ఉద్యోగాల కోసం అన్వేషించే వారికి, అలాగే నిరుద్యోగులకు ఇది మరింత గడ్డు కాలం. ఈ సమయంలో మీ ప్రయత్నాలు అస్సలు ఫలించవు కాబట్టి ఈ వారం తర్వాత ప్రయత్నాలను ప్రారంభించండి. అయితే ఉద్యోగులకు ఈ సమయంలో కష్టపడడం వల్ల తర్వాత మాసంలో ఉత్తమ ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ రాశిలోని విద్యార్థులు మిశ్రమ ఫలితాలనైతే పొందనున్నారు. అయితే ఎక్కువగా విద్యార్థుల్లో ఏకాగ్రత, అవగాహన లోపం అనేవి సంభవించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉపాధ్యాయులు చెప్పేది విద్యార్థులకు అర్థం చేసుకోలేకపోవడం, అలాగే తను చదివినటువంటి విషయాలను కూడా అవగాహన చేసుకోవడానికి కష్టపడడం వంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. అలాగే పోటీ పరీక్షల్లో సిద్ధమవుతున్న వారికి చదువుకోవాలని ఆసక్తి ఉన్నప్పటికీ కొంచెం ఏకాగ్రత అనేది లోపిస్తుంది. దీంతో విజయాలను సాధించడంలో విఫలమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే విదేశాల్లో అవకాశాల కోసం ప్రయత్నించే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. ఈ రాశి వారికి కుటుంబ జీవితానికి సంబంధించి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. అయితే డబ్బు విషయంలో మాత్రం మీ కుటుంబ సభ్యులు మీకు అంతగా కలిసి రారు. ముఖ్యంగా ఈ విషయంలో మీ జీవిత భాగస్వామితో అలాగే కుటుంబంలోని ఇతర సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా మీ జీవిత భాగస్వామికి మీ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా తీసుకుంటున్న నిర్ణయాలను వివరంగా తెలియజేయండి. లేకపోతే మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా సమయం అనుకూలంగానే ఉంది. అయితే శని ప్రతికూల ప్రభావం వలన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే వీరు వ్యాయామం, మెడిటేషన్ వంటివి చేయడం ద్వారా అలాగే వీరికి ఆర్థిక పరంగా ఈ ఆగస్టు మూడో వారంలో మిశ్రమ ఫలితాలు అయితే రానున్నాయి. ఏదైనా శుభకార్యాలకు కానివ్వండి, లేదా ఆరోగ్యపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, ఖర్చు మాత్రం అధికంగా ఉంటుంది. కాబట్టి అప్పులు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎంత ఆదాయం ఉన్నప్పటికీ ఏదో ఒక సమస్యలో ఎంతో కొంత అప్పు చేసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. అయితే ఈ రాశి వారి జీవితంలో ఆశించిన ఫలితాలు సాధించడానికి పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే, అయితే వృషభ రాశి వారికి ఉన్న గండం ఏంటంటే ఆరోగ్యపరంగా సమయం అనుకూలంగానే ఉన్నప్పటికీ శని ప్రతికూల ప్రభావం వలన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే వీరు వ్యాయామం, మెడిటేషన్ వంటి చేయడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందుతారు. అలాగే వీరికి ఆర్థిక పరంగా ఈ ఆగస్టు చివరి వారంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆదాయం బాగా వచ్చినప్పటికీ కూడా ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఏదైనా శుభకార్యాలకు కానివ్వండి, లేదా ఆరోగ్యపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, ఖర్చు మాత్రం అధికంగా ఉంటుంది. కాబట్టి అప్పులు చేసే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఆదాయం ఉన్నప్పటికీ ఒక సమయంలో ఎంతో కొంత అప్పు అయితే చేసే అవకాశం ఉంది. కాబట్టి మీ ఆరోగ్యాన్ని అలాగే డబ్బుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అయితే ఈ రాశివారు జీవితంలో ఆశించిన ఫలితాలను మంచి ఆరోగ్యం కోసం సాధించవలసిన పరిహారం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
షష్ఠ తిథి వచ్చిన రోజున సుబ్రహ్మణ్య స్వామికి హోమం అలాగే అభిషేకం జరిపించుకోవాలి. అలాగే మీరు గోవుకు నానబెట్టిన కందులను ఆహారంగా పెట్టండి. వీలైతే పేదలకు అన్నదానం చేయండి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. అలాగే వీరు కుబేర కంకణాన్ని ధరించడం వలన శని ప్రభావం నుండి రక్షించబడతారు. అలాగే కాలభైరవ స్తోత్రాన్ని ప్రతినిత్యం పాటించాలి. ఈ విధంగా చేయడం వల్ల మీరు మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి ఆశించిన లక్ష్యాలను చేరుకుంటారు, సంతోషంగా ఉంటారు. చూశారు కదండి, మనకు వృషభ రాశి వారికి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, అలాగే ఆ గండం నుండి ఎలా తప్పించుకోవాలి, ఏం చేయాలి, అలాగే మనకు ఆగస్టు 3వ వారంలో వీళ్ళ గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం చూసాం కదా. మరి మీ కుటుంబ సభ్యుల్లో మీ స్నేహితులు ఎవరైనా వృషభ రాశి వాళ్ళు ఉంటే వారికి ఉపయోగకరంగా ఉంటుందంటే ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మనం పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ త్రూ మీరు చూడవచ్చు. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.